కుష్ఠవ్యాధిగ్రస్తుల కుటుంబాలకు అన్నివేళలా అండగా ఉంటామని SriKakulam జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ తెలిపారు. స్థానిక కరుణ సమాజంలో RedCross సంస్థ, ఆర్ట్ సేవా సంస్థల ఆధ్వర్యంలో నిర్వహించిన క్రిస్మస్ వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. ప్రశాంత వాతావరణంలో క్రిస్మస్ వేడుకలు జరుపుకోవటం సంతోషంగా ఉందన్నారు. క్రీస్తు బోధనలు ఆచరణీయమన్నారు. పొరుగువారిని ప్రేమించాలని క్రీస్తు చెప్పారని పేర్కొన్నారు. ఈ సందర్భంగా కుష్ఠవ్యాధిగ్రస్తుల సమస్యలను తెలుసుకున్న ఆయన ప్రభుత్వం తరపున అండగా ఉంటామని హామీ ఇచ్చారు. అనంతరం 35 మంది కుష్ఠవ్యాధిగ్రస్తుల కుటుంబాలకు నిత్యావసర సరుకులతో పాటు దుస్తులు పంపిణీ చేశారు.
ఉన్నత జిల్లా అధికారులను మీరు నడిపించారు, మీకు స్తోత్రాలు. నీ ప్రేమ ఎంత గొప్పదో మా ప్రభు నువ్వు రుజువు చేసుకుంటున్నారు, నీకు స్తోత్రాలు. ఇలా జిల్లా అధికారుల వారి ద్వారా మాకు అవసరమున్న ప్రతి అవసరము తీరుస్తున్నారు, నీకు స్తోత్రాలు. అలాగనే మా శరీరానికి ఆత్మకు కూడా మీరు మా మధ్యలో ఉండండి, సహాయం చేసి మీ వరములను దీవెనలను మాకు అనుగ్రహించండి.
సో చాలా సంతోషం ఇది. నాకు క్షమించండి, అంటే రేపు పొద్దున ఒక మీటింగ్ ఉంది కాబట్టి రాలేకపోయాను. బట్ కానీ మీ అందరితో ఈ మన క్రిస్మస్ లో ఉండడం ఒక సాంప్రదాయం. ప్రతి ఒక్క జిల్లా కలెక్టర్ ఇక్కడ ఖచ్చితంగా వస్తారు. హ్యాపీ న్యూ ఇయర్. అలాగే ఈ క్రిస్మస్, న్యూ ఇయర్ క్రిస్మస్ ఈ కాలం చాలా ఒక ఉల్లాసమైన కార్యక్రమం ఇది. మన ఒక మంచితనంతో, మంచి మనసుతో మన ఈ కొత్త సంవత్సరంకి వెళ్తే చాలా బాగుంటుంది.
మా మధ్యకి ఉన్నత జిల్లా అధికారులు.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.